నేను పూర్తిగా నా ఫ్యామిలీ నుంచి దూరమయ్యే పరిస్థితికి ఈరోజు కారణమవుతుందని చెప్పి చాలా బాధతో ఆవేదనతో మనం టీవీని ఆశ్రయించారు RJ Shekar Basha. RJ Shekar Basha గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. 15 సంవత్సరాల పాటు ఒక మ్యూజిక్ ఛానల్లో ఆయన యాంకర్గా ఉన్నారు. ప్రస్తుతం ఫేమస్ ఆర్జేగా ఆయన కంటిన్యూ అవుతున్న పరిస్థితి ఉంది. సో మనం టీవీ స్టూడియోలో ఉన్నారు. ఆయన ఎలాంటి బాధలు పడ్డారు, ఆ అమ్మాయి ఏం మోసం చేసింది, ఈ విషయాలన్నీ కూడా వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. శేఖర్ బాషా గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శేఖర్ బాషా గారు, ఏంటి ఆ అమ్మాయి స్టోరీ ఏంటి, మీకే అసలు ఆ అమ్మాయి ఎట్లా పరిచయం అయింది, ఏంటి కథ?
సార్ మీకు క్లుప్తంగా చెప్పేస్తాను, లాస్ట్ టైం ఆల్రెడీ చెప్పాను, బట్ మళ్ళీ మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే అదే పంధ మార్చుకోరు మనుషులు, బ్లాక్మెయిల్ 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 చేస్తూనే ఉంటారు. బ్లాక్మెయిల్ జీవితం అంతా బ్లాక్మెయిల్.
ఓకే,
అంటే నన్నే కాదు, నాకన్నా ముందు చాలామందిని బ్లాక్మెయిల్ చేసిన చరిత్ర ఉంది. అన్ని రికార్డులతో సహా నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఇవాళ. సో మొన్న మనం ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత మా ఇంట్లో వాళ్ళకి మెసేజ్ పెట్టి ఓ వీడియో పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ఇప్పటికీ ట్రై చేస్తుంది అనమాట. సరే, విషయానికి వస్తే కొన్నాళ్ళ
మనం టీవీ ప్రేక్షకుల కోసం మళ్ళీ ఒకసారి ఆమె అసలు మీకు ఎలా పరిచయం అయిందో చెప్పండి.
క్లుప్తంగా మేము ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాం సార్. ఆ వెబ్ సిరీస్ చేస్తున్నప్పుడు ఒక 2 ఏళ్ల క్రితం అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా పరిచయం.
ఓకే.
అసిస్టెంట్ డైరెక్టర్ కూడా కాదు, ఒక ఇంటర్న్ వచ్చింది. కొన్నాళ్ళు 3 రోజులు కనిపించిన తర్వాత లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఆ తర్వాత మొన్న ఒక 6 నెలల క్రితం వచ్చి నేను ఇట్లా సినిమా తీద్దాం అనుకుంటున్నాను, మీకు ఒక మిమ్మల్ని మీరే నా హీరో, నాకు ప్రొడ్యూసర్ రెడీగా ఉన్నారు, అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళతో అంతా మాట్లాడిచ్చేసి డన్.
ఓకే.
అంటే నేను స్క్రిప్ట్ రెడీ లేదు, నువ్వు ఎలా చేస్తావు అని అడిగితే నేను ఒక కో డైరెక్టర్ మాట్లాడుకున్నాను, ఆయనకు ఆల్రెడీ అన్నీ తెలుసు, డైరెక్టర్గా నా పేరు వేసుకోవాలి నా కోరిక అంటే సరే అని చెప్పి స్క్రిప్ట్ బాగాలేదు, మంచి స్క్రిప్ట్ డెవలప్ చేద్దాం, మేము ఆల్రెడీ ఒక స్క్రిప్ట్ డెవలప్ చేసుకుంటున్నాం, సో అది తీద్దాం అన్నట్టుగా మాట్లాడితే సరే అని చెప్పి మేము స్క్రిప్ట్
అంటే ఆమెకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఎవరు నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు, డబ్బులు పెట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఛాన్స్ ఇచ్చారు.
అంతే. నీ ఛాన్స్ ఇవ్వడం ఏముంది, ఆవిడే ప్రొడ్యూసర్ని పెట్టుకున్నప్పుడు ఆవిడే మనకి ఛాన్స్ ఇస్తున్నట్టు.
ఓకే. ఓకే.
సో అలా వచ్చి మా అపార్ట్మెంట్కి వచ్చేది, మా అపార్ట్మెంట్లో తర్వాత మా ఇంటికి వచ్చేది, మా అమ్మతో మాట్లాడేది, మీ అబ్బాయి చాలా గొప్ప హీరో అయిపోతాడు, నేను పెద్ద హీరోని చేసేస్తాను, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని మా ఆవిడతోటి మా పిల్లలతో అందరితో మాట్లాడేది. అబ్బా మీ పిల్ల ఎంత క్యూట్గా ఉంది, మీ అబ్బాయి అచ్చం మీ పోలికే, ఇలాంటి మాటలన్నీ ఓ తెగ సోపు వేసే అన్నీ మాట్లాడేది.
అంటే ఫ్యామిలీతో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేసింది మీ ఫ్యామిలీతో.
సంబంధాలు అంటే వచ్చిపోతూ ఉండేది అంతే.
ఓకే.
అయిపోయింది. తర్వాత మేము ఒక ఆఫీస్ కోసం చూస్తున్న టైంలో కరెక్ట్గా మా అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఒక మా బామ్మర్ది ఉండేవాడు. సో వాడు దాంట్లోనే పక్కన ఒక నైబర్హుడ్లో ఒకటి ఖాళీ ఉంటే అక్కడికి, సో అక్కడ తీసుకొని మేము రైటింగ్ స్టార్ట్ చేసుకునేవాళ్ళం.
ఓకే.
నేను సంజయ్ ఇంకొకను స్టార్ట్ చేసాం, రాసుకున్నాం చాలా.
సో కథ మొత్తం మీరు ఆ అపార్ట్మెంట్లో స్టార్ట్ చేశారు, రైట్? ఓకే.
తర్వాత దాన్ని ఫేర్ చేయడం ఇవన్నీ కూడా. ఈ అమ్మాయి ఏవో వారానికి ఒకసారో లేకపోతే నెలకు ఒకసారో అలా వచ్చి కనిపించిపోతూ ఉండేది. ఎప్పుడు ఆ విజయవాడ పోతానో వస్తూ ఉంటుంది. సో అడపా దడపా వచ్చేది. అని నేను వాళ్ళతో మాట్లాడేసి వీళ్ళతో మాట్లాడేసి పెద్ద హడావిడి చేసేస్తుండే. నాకు ఆ మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు, మన సినిమాకి పలానా వాళ్ళని పెట్టేద్దాము వీళ్ళని పెట్టేద్దామని చెప్పి. సో సినిమా స్టోరీ విషయానికి వస్తే ఇది శ్రీలంకకి సంబంధించిన ఒక సబ్జెక్టు, ఒక పోలీస్ ఆఫీసర్కి సంబంధించిన సబ్జెక్టు.
ఓకే.
సో నేను అక్కడ విజయవాడ పోయి అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు నాకు తెలిసిన ఆయన, ఎస్పీ క్యాడర్ ఆఫీసరు. ఆయనతో అసలు మాట్లాడాను, ఆయన అబ్జర్వ్ చేస్తున్నాను, అసలు ఆయన ఎలా పెన్ను తీసుకుంటాడు, ఎలా గన్ను తీసుకుంటాడు, ఇవన్నీ కూడా నేను ఆయన అబ్జర్వ్ చేసి నోట్స్ రాసుకుంటున్నాను, ఇలా చెప్పేది మా దగ్గర.
ఓకే.
సరే తర్వాత అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న కేసులు ఉన్నాయి నాకు నా పూర్వాశ్రమంలో ఇవి అని చెప్పుకుంటూ ఉండేది. సరే ఇవంతా జరిగింది.
ఏంటి ఆ కేసుల గురించి అంటే ఇదంతా మీతో బాగానే ఉన్నప్పుడు కేసుల ప్రస్తావన తీసుకొచ్చేదా గతంలో నా మీద ఇట్లా ఉండేదని?
ఏవో 2-3 కేసులు ఉన్నాయని చెప్పేది, కానీ మేము we are not least bothered అనమాట. కాకపోతే మా క్యాంప్లో, మా ఆఫీస్ క్యాంప్లో అందరికీ కూడా she is some pet of some SP, ఒక పెద్ద ఆఫీసర్ ఉన్నట్టుగా బిల్డప్ ఇచ్చేది ఈ అమ్మాయి మాకు. మా వాళ్ళు కూడా సరే పోలీస్ పిల్ల కదా అని ఎవడు కూడా అందరూ డిసిప్లిన్లో ఉండేవారు, సరదాగా కూడా ఒక కామెంట్లు అట్లాంటివి
అంటే ఆ పోలీసు ఎవరు, మీకు ఏమవుతాడు, ఇవేం అడగలేదు మీరు?
ఏంటి మేము అసలు పట్టించుకో, లీస్ట్ బాదర్డ్ అంతే, అదే మేము మా పని చేసుకున్నామా పోయామా అన్నట్లే ఉండేవాళ్ళు.
మీరంతా స్టోరీ మూడ్లో ఉన్నారు. Okay okay
సో మాకు కూడా ఎప్పుడు ఏ కోల లేదు ఈ అమ్మాయితోటి, వస్తుండేది పోతుండేది, పెద్ద కాకపోతే ఇన్వాల్వ్ అయ్యేది కాదు, మేమే మొత్తం చేసుకునేవాళ్ళం. అయిపోయింది. ఒక కొన్నాళ్ళకి అంటే రీసెంట్లీ ఒక మార్చి కాదండి జనవరి ఆ టైంలో మా వాడికి పెళ్లి ఫిక్స్ అయింది, మా బామర్దికి.
ఓకే
ఆడేం చేశాడు, ఇక్కడ నేను ఖాళీ చేసేస్తున్నాను, నాకు ఇది సరిపోదు, నేను డబల్ బెడ్రూమ్ చేసుకున్నాను, మెహదీపట్నం పోయాడు.
ఓకే.
అది ఖాళీ అయిపోయింది. అప్పటిదాకా ఈ అమ్మాయి ఎక్కడో ఉండేది, అక్కడి నుంచి వస్తూ పోతూ ఉండేది. ఇది ఖాళీ అయింది కదా, నేనే వచ్చి ఇక్కడ ఉంటాను అని చెప్పాను. సరే ఉండమ్మా అని చెప్పి ఓనర్తో పరిచయం చేసి ఓనర్తో మాట్లాడించాము,
పూర్తి స్థాయిలో మీ ఆ అపార్ట్మెంట్లో ఉండిపోతుంది.
ఉండండి.
ఓకే.
సో అక్కడి నుంచి స్టార్ట్ అయిన గోల్ ఏంటంటే, ఈ అమ్మాయికి ఆల్రెడీ అప్పట్లో మాకు తెలుసు మందు కొడుతుంది, దమ్ము కొడుతుంది అని తెలుసు. అప్పుడప్పుడు ఎక్కడెక్కడి నుంచి విజయవాడ నుంచి ఆ పబ్బుల్లో నుంచి ఫోన్లు చేస్తూ ఉండేది, ఆ గురూజీ అది గురూజీ మీరంటే నాకు ఇష్టం గురూజీ, మీరు నా ప్రాణం గురూజీ.
అంటే ఆమె ఇప్పుడు మీకు స్టోరీ చెప్పి మీరు హీరోగా అని చెప్పి స్టార్ట్ చేసినప్పటికీ ఆమె తాగుతుంది, ఆమె వ్యవహారం ఇదని చెప్పి మీకు తెలీదా?
తెలుసు. తాగితే ఏంటి, ఎవరి హ్యాబిట్స్ వాళ్ళవి, తాగినంత మాత్రాన అమ్మాయి తప్పుడుదని కూడా నేను అంచనా కాలేదు.
అప్పటికి అనుకోలే.
అమ్మాయి చెప్తుండేది నాకు మందు కొట్టడం అంటే ఇష్టం, ఎక్కడైనా లేడీస్ నైట్ ఫ్రీగా మందు పోస్తారంటే నేను వెళ్ళిపోతా, ఎక్కడెక్కడ ఫ్రీగా మందు పోస్తా నాకు తెలుసు అని చెప్తా ఉండేది. లేడీస్కి ఎంత హాయి గురూజీ, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు.
అంటే ఒక పక్క మీరు స్టోరీ రాస్తూ సినిమా తీసే మూడ్లో మీరున్నారు, తను ఈ తాగుడు వ్యవహారం ఇవన్నీ నడిపించేది ఆ టైంలోనే.
మా ఆఫీస్లో ఎప్పుడు తాగింది లేదు, బట్ బయట పబ్బులకి వెళ్ళాను తిరిగాను అని చెప్తా ఉండేది. అప్పుడు అక్కడి నుంచి వీడియో కాల్స్ చేస్తూ ఉండేది. మీకు ఆ వీడియో కాలింగ్ కూడా ఇస్తాను.
ఓకే.
ఆవిడ తాగేసి గురూజీ లవ్ you Guruji, మీరంటే ప్రాణం గురూజీ ఇలా అంటారనమాట. ఏ తాగేసి
అంటే మీకు ఫ్యామిలీ ఉంది, మీ పిల్లలు మీ ఇంటికి వస్తూ పోతుంటుంది, ఇవన్నీ తెలిసి కూడా గురూజీ నేను మీరంటే నాకు ఇష్టం, లవ్ you అని చెప్పి చెప్తూ ఉండేది.
ఇంకా తాగుడు మూడ్లో ఏదో అంటా ఉంటుంది.
Okay okay
సరే అభిమానం కొన్ని ఎక్కువ అయినా కూడా అట్లా అంటుంటారులే, నేను పెద్ద దాన్ని సీరియస్ తీసుకోలే.
okay okay okay.
వచ్చిన తర్వాత ఇక్కడ ఈ అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత అక్కడ తాగడం మొదలెట్టింది. సరే తాగినా అది పెద్ద
ఇప్పుడు పబ్బుల్లో ఉండే వ్యవహారం ఇప్పుడు అపార్ట్మెంట్లోనే చేస్తూ ఉంది.
వచ్చేసింది. మందు 2-3 బాటిల్ తాగేయడం. ఇంకా తర్వాత ఆ అమ్మాయికి సైకియాట్రిక్ డిజార్డర్ ఏదో ఉందని నాకు అర్థమైంది. తాగేసి ఫోన్లు మాట్లాడడం, అన్నీ రచ్చరచ్చ చేయడం, అన్నీ పగలు కొట్టడం, ఎవరో నానా హంగామా చేసేదనమాట.
తాగినప్పుడు.
సో
అంటే అప్పుడు మీరేం చెప్పలేదా, ఇది పద్ధతి కాదు, ఇది సరైంది కాదు, మనం ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాం, ఒక స్టోరీ రాసే పనిలో ఉన్నాము, నువ్వు ఇట్లా చేస్తే మంచి పద్ధతి కాదని వారించలేదా?
చెప్పాను, వారించడం కూడా కాదు, ఖాళీ చేసేయమనే చెప్పేసాను. ఇంకా ఇంత దారుణంగా ఉండేవాళ్ళు మా వద్దు తల్లి, ఖాళీ చేసి ఓనర్స్ వాళ్ళు తిడుతున్నారు అని చెప్పి చెప్పాను. బట్ ఆ టైంలోనే తను మీరంటే నాకు చాలా ఇష్టము, నేను ఎట్లా అట్లా మన ఇద్దరం కలిసి ఉందాము, బయటకు ఎవరికి చెప్పొద్దు, నేను డైరెక్టరు మీరు హీరో అంతే, బయట వాళ్ళకి అలాగే ఉందాం, మనం మాత్రం కలిసి ఉందాం అది ఇదంటే చూడమ్మా నాకు అటువంటి ఉద్దేశాలు ఏం లేవు అని చెప్పి చెప్పాను. మీకు ఆ రికార్డింగ్
అంటే సైలెంట్గా మనం రిలేషన్ పెట్టుకుందాం అని చెప్పి ఒక సైన్ ఇచ్చింది.
అంతే చెప్పినప్పుడు అదే రోజున అంటే కొంచెం తాగి ఓవర్ చేసినప్పుడు నేను వారించి, నేను వద్దు తప్పు, నువ్వు ఇప్పుడు మందు మత్తులో ఉన్నావు అని చెప్పి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ రోజు మీరు ఎంత మంచివారు గురూజీ, తాగిన నన్ను అడ్వాంటేజ్ తీసుకోలేదు, మీరు చాలా మంచివాళ్ళు, నేనే ఏదో తాగుడులో వాగేశాను, తప్పు అయిపోయింది అంటే సరే పోన్లే అని పనుకున్నాను. మళ్ళీ ఇదే మ్యాటర్ అనమాట, రోజు ఇదే తాగుతుంది, మళ్ళీ ఇదే చేస్తూ ఉంటుంది అనమాట, రిపీట్ అనమాట. ఆ తాగిన మైకల్లో ఒక హిస్టీరియా టైప్లో చేస్తూ ఉంటుంది. ఆ నెక్స్ట్ రోజు తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది అని చెప్పి. అండ్ ఇలా కొన్నాళ్ళు నడిచిన తర్వాత ఇంకా అంటే ఖాళీ చేసేయమని చెప్పిన తర్వాత 10 రోజుల్లో ఖాళీ చేసేస్తానని చెప్పి ఆ 10 రోజుల్లో జరిగిన మ్యాటర్ అనమాట ఇది. ఆ తర్వాత
అంటే మీకు ఎక్కడ ఎక్కువ ఇబ్బంది అనిపించింది? ఇప్పుడు మీరు మీడియాని ఆశ్రయించి
పాయింట్ అక్కడికే వస్తున్నా. ఒకరోజు ఫోన్ చేసి నువ్వు నన్ను లవ్ చేస్తావా లేదా, లేకపోతే నేను చచ్చిపోతా, ఆల్రెడీ మందులో ఉందో లేకపోతే ఏదో ఉంది, బట్ ఫోన్ చేసింది. అంటే ఏం మాట్లాడుతున్నావు అంటే నేనేమి జోకులు చేయట్లేదు అని చెప్పి వీడియో కాల్ చేసి ఒక స్ట్రిప్ చూపించింది. ఏది ఏదో నిద్ర మాత్రలు, ఎంత స్ట్రిప్.
ఓకే.
తర్వాత ఒక కత్తి తీసుకొచ్చింది. ఇవి రెండు పక్కన పెట్టుకొని నువ్వు ఇప్పుడు అర్జెంటుగా రా, లవ్ చేస్తావా లేదా అని చెప్పంటే అపార్ట్మెంట్లోనే నాకు ఒక టెన్షన్ మొదలైంది, ఏంటిది ఇట్లా చేస్తున్నా, ఆల్రెడీ కొంచెం తేడా, ఇంకేమన్నా నిజంగానే చేసుకుంటుందా అని ఉన్నా కూడా నేను కొంచెం లైట్ తీసుకున్నా, కొంచెం ఏదో బెదిరిస్తుందిలే అన్నట్టుగా.
ఇప్పుడు అపార్ట్మెంట్లోనే ఉంది. ఓకే ఓకే ఓకే.
అది ఎక్కువైపోయేటప్పటికీ ఇంకా నేనేం చేశానంటే డైరెక్ట్గా ఆ దగ్గరలో వాళ్ళ బావగారు ఎవరో ఉన్నారు, ఈవిడికి మెడిసిన్స్ ఈయనే ఇస్తారనుకుంటా.
బాగున్నాడని మీకు ఎట్లా తెలిసింది?
ఒకసారి ఆవిడ ఎక్కడో డ్రాప్ చేయండి అంటే మేము డ్రాప్ చేసాం అనమాట. మా దారిలో డ్రాప్ చేయమంటే ఎవరంటే మా బావగారు ఇక్కడ మా అక్క బావ ఉంటారని చెప్పింది.
అక్కడికి వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళారా మీరు? వాళ్ళ బావ ఇంటికి
దూరం ఉంది అక్కడ దించాము, అక్కడ వాళ్ళ పిల్లలు ఎవరో ఉంటారు వాళ్ళు అని చెప్పి చెప్పింది. బట్ కలవలేదు.
ఎప్పుడు వాళ్ళ ఆయన కలవటం కానీ మాట్లాడటం కానీ మీరు చేయలే?
సో తర్వాత నేను అక్కడ పరిగెత్తుకొని అక్కడికి వెళ్ళి ఇట్లా చేస్తుందండి, మన ఆల్రెడీ 2-3 వేసేసుకుంది అప్పటికే స్లీపింగ్ పిల్స్ చూపిస్తూ వేసుకుంటుంది అనమాట.
ఏ స్లీపింగ్ పిల్సా?
నేను ఎందుకైనా మంచిదని స్క్రీన్ రికార్డ్ పెట్టి అది కూడా రికార్డ్ చేశాను, నా మీదకి రాకూడదు రేపు అని చెప్పి.
ఇప్పుడు ఉన్నాయా మీ దగ్గర రికార్డింగ్స్?
అన్నీ ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపించాను మీకు మన లాయర్ గారికి అయింది.
ఓకే ఓకే ఓకే.
ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఎవరు కూడా అక్కడ మేము ఎవరు ఇక్కడ ఎవరు లేరు అన్నట్టుగానే నాకు ఇది వచ్చిందనమాట. సరే తర్వాత నేను పరిగెత్తుకొని అక్కడికి వెళ్ళా. వెళ్ళి తలుపు కొడితే నేను దియ్యా, నువ్వు నన్ను లవ్ చేస్తున్నాను చెప్పు, నువ్వు నాతో ఉంటానని చెప్పు, అప్పుడే తీస్తా.
అంటే ఇంకా నేను చేసేది ఏం లేక సరే నువ్వేమంటే అది నువ్వు తలుపు తీ అంటే అప్పుడు అట్లా తూలుకుంటూ వచ్చి తలుపు తీసి అప్పుడు నాకు నమ్మకం ఏంటి, నేను వెంటనే ఇంకా తను పడిపోతుంటే మీరు పద డాక్టర్ దగ్గర పోదాం, ఏమన్నా అయితే నా మీదకి వస్తుంది కదా అదొకటి, మనిషి ఏమో చచ్చిపోయే పరిస్థితిలో ఉంది. ఈ రెండు ఆలోచించి నేను డాక్టర్ దగ్గర పోదాం పద, డాక్టర్ దగ్గర పోదాం పద అంటే ఏ నేను నాకు రాసి, నువ్వు నాకు రాసి అని చెప్పి రాసి ఇవ్వాలంట.
ఏంటిది?
ఆమె అలా లవ్ చేస్తున్నాను, ఆమె చేసుకుంటాను, ఇలా ఎంత రాసి ఇవ్వాలంటే ఈ మెంటల్ చేష్టలు చేయక అర్జెంట్ డాక్టర్ దగ్గర పోదాం, తర్వాత నువ్వు స్థిమితంగా ఉన్నప్పుడు మనం మాట్లాడుకుందాం అంటే లేదు రాసి రాసి నువ్వు నాకు సంతకం పెట్టు, నాకు సంతకం పెట్టండి.
ఏం రాయాలి?
సరే ఏదో ఒకటి ఫస్ట్ తీసుకెళ్దాం కదా అని చెప్పి ఊరికే సంతకం పెట్టారు. సంతకం కుదరదంట. వెంటనే ఒక ఏ వైట్ పేపర్ మీద, సంతకం పెట్టారు.
అంటే సంతకం దేని మీద పెట్టారు? జస్ట్ వైట్ పేపర్ మీద ఒక సంతకం చేశారు. ఓకే.
ఆమె ఫస్ట్ తీసుకెళ్ళాలి కదా, చచ్చెట్టు ఉంది మనిషి. వెంటనే నేను ఏం చేశాను, సరే పద పోదాం అంటే ఒక స్టాంప్ ప్యాడ్ తీసింది. స్టాంప్ ప్యాడ్ తీసి దీని మీద వేలు ముద్ర వేసి దాని మీద ఏమంది. ఫస్ట్ టైం వీజులు ఎగిరిపోయాయి, ఏంటి పిల్ల అంటే అప్పుడు దాకా ఏదో తాగి వాగుతోంది అని చెప్పి అనుకున్నాను తప్ప ఒక ప్లాన్ ఉంది, ఏదో కావాలని ఎక్స్ట్రాక్షన్ అట్లాంటివి ఏమన్నా చేయడానికి ఏమన్నా ఉందా అని చెప్పి ఒక చిన్న డౌట్ వచ్చింది. కానీ ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో అంటే ఎట్లాగైనా రక్షించాలి మనిషిని, అక్కడ చచ్చిపోతే గొడవ అవుతుంది అనే దీంతో తప్ప నాకు ఇంకా ఇవన్నీ కవర్ అయిపోయి సరే.
అవును.